ఏళ్ళ అమ్మాయికి ఇరవై ఏళ్ళ అని చెప్పగానే మొత్తం అట్టై ఒక్కకున్న తెలివి ఈ మనుషులు కొంటుంటే ఈ మాయల్లో పడరండి ఎవరు ఈ మాయల్లో ఎవడు వెంటనే వాడు మన పొగట యువర్ హెయిర్ వెరీ బ్యూటిఫుల్ సో బ్యూటిఫుల్ అనగానే అమ్మాయికి ఎంత ఆనందం అంటే మా అమ్మా నాన్న కంటే ఎక్కువ ప్రేమిస్తున్నాను అబ్బా అమ్మా నాన్న కంటే ఎక్కువ మన ప్రేమించేవాడు భూమండలం మొత్తం మీద ఉంటాడు అని ఎవడానా మన అజ్ఞానం కాదు కష్టపడి కన్నారా తొమ్మిది నెలలు మోసిందా గర్భనరకం అనుభవించింది ఆ తల్లి నీ గురించి ఆ తల్లి కంటే గొట్టంగాడు ఎక్కువ ప్రేమిస్తాడు మన వాడేదో స్టైల్ గా నిలబడి సెల్ ఫోన్ పెట్టి రెండు మాటలు చెప్పేసరికి పడిపోవడమే ఇంకా వాడు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వెళ్ళిపోవడమే అంతా జరిగిపోయి నాశనం అప్పుడు పోలీసులకు రిపోర్ట్ దేనికి తల్లిదండ్రులు పరుగు పోయింది మళ్ళీ అమ్మాయి ఇంటికి రావడానికి వీలు లేదు ಮಣ್ಣಿ ಪೇಳ್ಳವತ್ತು ನಾನು ಗೊಡವಾ